ఆనపకాయ కూర టమాటా కాంబినేషన్తో. దీనికి ఒక లేతగా ఉండే ఆనపకాయను చూసుకుని మనం తీసుకోవాలి. తీసుకుని ఆ పైన తొక్కంతా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందరగా ఒక 3 టమాటాలు తీసుకోవాలి. 3 టమాటాలు తీసుకుని శుభ్రం చేసుకుని టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముందుగా మూకుడు పెట్టి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని ఈ చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు మనం ఉడికించుకోవాలి. లేతకాయ కదా, తొందరగా ఉడికిపోతుంది. చాలా మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టాను, ఇవి వేసుకోవాలి. ఎందుకంటే ఆకులాకులుగా వేస్తే కూరలో తీసి పారేస్తారు, ఏరి పారేస్తారు. ఇవైతే ఇలా తినేస్తారు, అందుకని చిన్నగా కట్ చేశాను. 2 పచ్చిమిరపకాయలు కట్ చేశాను. వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. టమాటాలు కొద్దిగా ఉడికేదాకా మగ్గించుకోవాలి. కొద్దిగా మూత పెట్టి ఉంచుకుని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ముందరగా ఉడికించుకున్న ఆనపకాయ ముక్కలు, ఈ ముక్కలు కూడా ఇందులో వేసేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు కొద్దిగా, బాగా రెండు కలిపి బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు, మగ్గిన టమాటా ముక్కలు, ఆనపకాయ ముక్కలు మనకి ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, అందుకని కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది కూరకి. టమాటా ముక్కలు ఆనపకాయ ముక్కలు బాగా రెండు కలిసి మగ్గాయి. మగ్గాక ఇప్పుడు కూరకారం, ముందరగా ప్రిపేర్ చేసుకున్న కూరకారం, ఇందులో కారము, మిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ చేసి పెట్టాను. ఇది మనం 2 చెంచాలు వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకుని బాగా కొద్దిగా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది కూడా వేసుకుని కూర బాగా మగ్గింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి సరిపోతుంది. కూర కారంతో ఆనపకాయ టమాటా కూర మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. టమాటా కాంబినేషన్తో ఆనపకాయ కూర కూర కారం వేసి రెడీ అయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అన్ని రకాల చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ తినచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇవి నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.